ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ycp ఎమ్మెల్యే వాహనం ఢీకొని బాలుడి కన్నుమూత, ఆగ్రహంలో CM. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోని ఒక లైక్ చేయండి, లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో మరో విషాద సంఘటన చోటు చేసుకుంది. ycp ప్రచార రథం ఢీకొని బాలుడైతే మృతి చెందాడు. ఈ ఘటన శ్రీకాకుళం జిల్లా రాజాంలో జరిగింది. ycp ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీకాకుళం సంబంధించి రాజాంలో ycp ఎమ్మెల్యే అభ్యర్థి తలే రాజేష్ ఎన్నికల ప్రచారం అయితే నిర్వహించారు. అయితే ఆయన ప్రయాణిస్తున్న ప్రచార రథం అయితే కనుక బీభత్సం సృష్టించిందని చెప్తున్నారు. డ్రైవర్ యొక్క నిర్లక్ష్యంతో భరద్వాజ్ అనే బాలుడిపైకి ప్రచార రథం దూసుకెళ్లడంతో ఈ విషాద ఘటనలో బాలుడు భరద్వాజ్కి తీవ్ర గాయాలయ్యాయి. పరిస్థితి విషమంగా ఉండడంతో వెంటనే రాజాం ప్రాంతీయ ఆసుపత్రికి అయితే బాలుడిని తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బాలుడైతే మృతి చెందాడు. సో ఈ ఘటన శ్రీకాకుళం జిల్లా రాజాంలో అయితే కనుక జరిగింది. ycp ఎమ్మెల్యే అభ్యర్థి తలే రాజేష్ నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారంలో ఆయన ప్రయాణిస్తున్న ఈ యొక్క ప్రచార రథం ఏదైతే ఉందో అది మరి ఏమన్నా ప్రాబ్లమ్ ఏంటో తెలీదు, డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం అని అయితే చెప్తున్నారు. దీని ద్వారా దీంతో అయితే కనుక బీభత్సం సృష్టించడం వల్ల ఈ ఘటనలో భరద్వాజ్ అనే యువకుడు, చిన్న బాలుడు, బాలుడిపైకి దూసుకెళ్లడంతో తీవ్ర గాయాలతోటి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బాలుడు మృతి చెందాడు.